కాకినాడ జిల్లా నూతన ఎస్పీగా విక్రాంత్ పాటిల్ బుధవారం ఉదయం పదవి బాధ్యతలు స్వీకరించారు ఈ సందర్భంగా వేద పండితులు ఆశీర్వాదం అందజేశారు అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ చట్ట వ్యతిరేకమైన కార్యక్రమాలకు పాల్పడితే ఉపేక్షించేది లేదన్నారు డ్రగ్స్ మాఫియను అరికాడతామన్నారు ఈ సమావేశంలో కాకినాడ జిల్లా అదనపు ఎస్పీ ఎన్జీవి భాస్కర్ రావు ఎస్సీపీ అదనపు ఎస్పీ శ్రీలక్ష్మి కాకినాడ డిఎస్పీ హనుమంతురావు తదితర పోలీసు అధికారులు పాల్గొన్నారు பப்ளிம் ఓకే థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ ఆల్ ది బెస్ట్ సార్ ఈరోజు మార్నింగ్ నేను ఎస్పి కాకినాడగా చార్జ్ తీసుకోవడం జరిగింది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఐ వుడ్ లైక్ టు థ్యాంక్ ఆనరబుల్ సిఎం సార్ ఆనరబుల్ డిపి్యూ సిఎం సార్ ఆనరబుల్ డీజీ సార్ ఫార్ గివింగ్ మీ దిస్ అపార్చునిటీ టు వర్క్ యాజ్ ద ఆఫ్ పోలీస్ కాకినాడ Uh, so government priorities aim mm. law and order maintain uh, uh, crime against uh, women uh, control uh, all social evils including uh, ganja uh, Drunken driving open drinking gambling any any social evil control cheyadamu uh, priorities uh, so i would uh, uh, like to tell the దాట్ ఐఎమ్ ఆల్వేస్ అప్రోచబుల్ ఏదైనా ఇష్యూస్ ఉంటే ఇమీడియట్లీ నా దృష్టికి తీసుకొస్తే కన్సర్న్ పోలీస్ అఫీషియల్స్ ద్వారా ఇవన్నీ ఇష్యూస్ అన్నీ రిజాల్వ్ చేయడం జరుగుతుంది పోలీసులు ఫస్ట్ రెస్పాండర్స్ అండ్ ఇమీడియట్ రెస్పాన్స్ ఉండడానికి వీ విల్ ట్రై అంటే పెటిషనర్స్ ఎవరైనా పోలీస్ స్టేషన్స్కి వెళ్తే వాళ్ళని తిప్పకుండా సో ఇమీడియట్లీ వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏమైనా సాల్వ్ చేయడము అవన్నీ చేయడం జరుగుతుంది సో ఇప్పుడు దాకా ఉన్న సిస్టమ్స్ వీ విల్ కంటిన్యూ గుడ్ ప్రాక్టీసెస్ వాట్ ఎవర్ దే ఆర్ అండ్ బేస్డ్ ఆన్ రిక్వైర్మెంట్ కొత్త ఇనిషియేటివ్స్ కొత్త ప్రాక్టీసెస్ కూడా వీ విల్ ప్లాన్ ఇన్ కమింగ్ డేస్ సో సో ఐ వుడ్ లైక్ టు రిక్వెస్ట్ ఆల్ మై ప్రెస్ ఫ్రెండ్స్ ఆల్సో ఈ మీ మీ దృష్టికి ఏదైనా ప్రాబ్లమ్స్ వస్తే లేదా మీ దృష్టిలో ఏదైనా సజెషన్స్ ఉంటే నా దృష్టికి తీసుకొస్తే ఫీజిబిలిటీ చూసి దాన్ని కూడా ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది థ్యాంక్ యూ వెరీ మచ్